జమ్మూ కాశ్మీర్లో తెలుగు జవాన్ వీరమరణం పొందాడు. ఆపరేషన్ సింధూరు నేపథ్యంలో భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్న వేళ జమ్మూ కాశ్మీర్లోని లైన్ ఆఫ్ కంట్రోల్ వద్ద విధులు నిర్వర్తిస్తున్న తెలుగు jawan murali naik అమరుడయ్యాడు. మురళీ నాయక్ స్వస్థలం సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని గెడ్డం తాండా పంచాయతీ కల్లితాండా గ్రామం. మురళీ నాయక్ వీరమరణం చెందిన వార్త ఆయన కుటుంబ సభ్యులకు చేరింది. దీంతో కల్లితండాలో రోదనలు మిన్నంటాయి. ఒక్కగానొక్క బిడ్డ ఇకలేడనే వార్త విని కన్న తల్లి కన్నీరు మున్నీరు అవుతున్నారు. మురళీ నాయక్ తండ్రి శ్రీరామ్ నాయక్ కొన్ని కీలక విషయాలను చెప్పారు. తన కుమారుడు చనిపోయే ముందు పాకిస్తాన్ శత్రువులు దేశంలోకి అడుగు పెట్టకుండా అడ్డుకుని వీరమరణం పొందాడని తెలిపారు. 14 మంది శత్రువుల్ని కాల్చి చంపినట్లు స్థానికులతో కలిసి వివరించారు. ఇక ఆయన మాటల్లో మురళీ నాయక్ 2 ఏళ్ల క్రితం ఉద్యోగంలో చేరాడు. 2022 నవంబర్ 8న అగ్నివీర్ రిక్రూట్మెంట్ లో సెలెక్ట్ అయ్యాక ఉద్యోగంలో చేరాడు. 4 ఏళ్లు అగ్రిమెంట్ ఉంది. మురళీ నాయక్ 2026 నవంబర్లో ముగిసేది. ఇవాళ ఆర్మీ వాళ్ళు నా భార్యకు ఫోన్ చేశారు. ఆమెకు హిందీ అర్థం కాలేదు. అప్పుడు మురళీ గురించి మాట్లాడుతున్నారని నాకు ఫోన్ తీసుకొచ్చి ఇచ్చింది. రాత్రి ఫైరింగ్ జరిగింది. మురళీ నాయక్ చనిపోయారని నాతో చెప్పారు. కాల్పులు జరిగిన సమయంలో 14 మందిని మురళీ నాయక్ చంపాడని, వాళ్ళను అటాక్ చేసిన తర్వాత వెనక్కు తిరిగి వస్తున్న సమయంలో మురళిని అటాక్ చేశారని నాతో ఆర్మీ వాళ్ళు అన్నారు. ఇటీవల మురళీ నాయక్ ను ఆర్మీ పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్ కు తీసుకెళ్లిందని వివరించారు. 14 మంది శత్రువుల్ని మట్టుబెట్టిన తర్వాత అక్కడ ఎవరూ లేరనుకొని వెనుదిరిగిన సమయంలో ఇదంతా జరిగిందని చెబుతున్నారు. ఈ ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మురళి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీనిచ్చారు. మంత్రి సవిత మురళి కుటుంబానికి 5 లక్షల చెక్కును అందజేశారు. మాజీ సీఎం జగన్ సైతం ఫోన్లో పరామర్శించారు.